బిగ్ బాస్ సీజన్ ఫోర్లో రన్నర్గా నిలిచిన Akhil Sarthak Bigg Boss season ఎయిట్లో టికెట్ టు ఫినాలేకి సంబంధించి జడ్జిగా లోపలికి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో నిఖిల్, గౌతమ్ ఇలాగా అందరితో తను ఆటలు ఆడించడం కూడా జరిగింది. కానీ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అఖిల్ సార్థక్ నిఖిల్ గౌతమ్ విషయంలో షాకింగ్ కామెంట్స్ చేశాడు. అయితే రియల్ విన్నర్ గౌతమ్ కృష్ణనేనని, కానీ స్టార్ మా, డిస్నీ ప్లస్ హాట్స్టార్ వీళ్ళు ఎవ్వరూ కూడా గౌతమ్ని విన్నర్ చేయరని, నిఖిల్నే విన్నర్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే తను స్టార్ మాకు సంబంధించిన వాడు అంటూ చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని ఈరోజు చాలా ఓపెన్ మీడియా ఉంటుంది కదా, మన టీవీ మీడియా వాళ్ళు చాలామంది అడిగారు అనమాట, న్యూస్ ఛానల్స్ వాళ్ళు వాళ్ళు నిఖిల్ని ఇలాగా అఖిల్ సార్థక్ లోపలికి వచ్చి బయటకు వచ్చిన తర్వాత ఈ రకంగా కామెంట్స్ చేశారు, మరి దీన్ని ఏమంటారు అంటే నిఖిల్ దిమ్మ తిరిగిపోయే షాకింగ్ కౌంటర్ ఇచ్చాడని చెప్పొచ్చు. అదేంటి అంటే ఇప్పటి వరకు గెలిచిన వాళ్ళల్లో స్టార్ మాకు సంబంధించిన వాళ్ళు ఎవరూ లేరు. లాస్ట్ సీజన్ చూసుకున్నట్టయితే స్టార్ మా రన్నర్గా నిలిచాడు పల్లవి ప్రశాంత్, కామన్ పర్సన్ గెలిచాడు. అలాగే తను ఆడిన సీజన్లో, తను ఆడిన రెండు సీజన్స్లోనూ కూడా ఓటీటీ ఒకటి, సీజన్ ఫోర్ ఒకటి, రెండిట్లో కూడా ఎవరు స్టార్ మాకి సంబంధించిన వాళ్ళు కానీ లేదా డిస్నీ హాట్స్టార్కి సంబంధించిన వాళ్ళు కానీ విన్నర్స్ అవ్వలేదు. నార్మల్గా ఎవరైతే ప్రేక్షకులు గెలిపించారో వాళ్ళే అయ్యారు. కానీ ఇలాంటివి నేను పెద్ద పట్టించుకోనని, ఇలాంటి వాటికి దూరంగా ఉంటానని చెప్పేసి నిఖిల్ దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చాడు. మరి నిజం అంతే కదా. ఇప్పటి వరకు కనుక చూసుకున్నట్టయితే నిజంగా ఆ మాటకు వస్తే స్టార్ మాతో ఎక్కువ ఏళ్ళు కనెక్షన్ ఉంది అవినాష్కి, జబర్దస్త్ నుంచి కూడా, జబర్దస్త్ తర్వాత నుంచి కూడా, సీజన్ ఫోర్ నుంచి. మరి తనని విన్నర్ చేయాలి కదా, అలా కాకుండా విన్నర్ని విన్నర్గానే చేశారు. మనం సోషల్ మీడియాలో చూసినట్టయితే నిఖిల్కి టాప్ ఓటింగ్ కూడా ఉంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.